నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ వ్యక్తి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. కువైట్లో ఇటీవల విడాకుల రేట్లు పెరుగుతూ ఉన్నాయి. పెళ్లి చేసుకున్న జంటలు ఏవైతే ఉన్నాయో సంవత్సరం లోపల విడిపోతూ ఉన్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని పెళ్లి అయ్యేటప్పుడే కువైట్లో ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పేసి, కువైట్లో ఉన్న ప్రతి భార్య మనం చూసుకుంటే తన యొక్క భర్త రెండో పెళ్లి చేసుకోమని ప్రోత్సహించాలని చెప్పేసి, అతనికి తగినమైన వాతావరణాన్ని కల్పించే ప్రతి కువైట్ భార్యకు నెలకు వెయ్యి దినార్లుగా భరణం ఇవ్వాలని చెప్పి ఆ యొక్క వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. కువైట్లో పెళ్లి జరిగిన తర్వాత మీ యొక్క భర్తతో మీకు ఏదైనా విభేదాలు కానీ ఏదైనా గొడవలు జరిగినప్పుడు దానికి ఎటువంటి సమస్య లేకుండా నెలకు వెయ్యి దినార్లు తీసుకుని విడాకులు తీసుకుంటే ఎటువంటి సమస్య ఉండదని చెప్పేసి, దీనికి ప్రస్తుతం కువైట్లో చాలా మంది గొడవలు పడి కోర్టుల దాకా వెళుతూ ఉన్నారని చెప్పేసి, సమర్థులైన వారికి బహుభార్య తత్వాన్ని ప్రోత్సహించడం సమాజం మరియు కుటుంబ స్థిరత్వానికి ఉద్దేశించినది కాబట్టి ఆర్థిక సామర్థ్యం మరియు న్యాయం అందుతూ ఉందని చెప్పేసి ఆయన వెల్లడించారు. మరి ఈయన యొక్క వ్యాఖ్యలపైన కువైట్ సమాజం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఏదైనా సమస్య ఉంటే కానీ తొందరగా విడిపోయి నెలకు వెయ్యి దినారులు తీసుకుని వెళ్ళిపోవచ్చని చెప్పి ఆయన చేస్తూ ఉన్న వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మహిళలను అవమానించే విధంగా ఉన్నాయని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వ్యాఖ్యలపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.